ఈరోజు మా చెల్లెళ్ళు ఇద్దరు మేకప్ కళ్ళకు గంతలు కట్టుకొని మేకప్ వేసుకుంటారట ఒకరికొకరు. ఎలా వేసుకుంటారో చూద్దాం. వాళ్ళ మేకప్ కొన్నే ఉన్నాయి కానీ ఎట్లా వేస్తారో చూద్దాం. ఇద్దరు ప్లాన్ అది అనుకున్నారు ఈరోజు. సరే ఫ్రెండ్స్, ఎలా వేస్తారో చూద్దాం. మా చెల్లెకైతే ఇప్పుడు గంతలు కడుతున్నా ఫ్రెండ్స్. ఇంకా చెల్లెకైతే ఎలా వేస్తుందో చూద్దాం. ఓకే, రెడీయా షాన్వి?
రెడీ. ఫ్రెండ్స్, నాకైతే ఏం కనిపించలేదు. ఏం చేస్తున్నావు, ఏం చేస్తున్నావు?
క్రీమ్ పెడుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడు. ఫ్రెండ్స్, పౌడర్ అయితే రివర్స్ చేస్తుంది షాన్వి, రివర్స్ చేస్తున్నావు. ఇప్పుడు కరెక్ట్ వేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఎలా వేస్తుందో. ఫ్రెండ్స్, ఇప్పుడు కాటికా పెడుతుంది. ఫ్రెండ్స్, జోకు పెడుతుంది కాటిక. కాటిక అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడు బ్యాంగిల్స్ వేస్తుంది. ఏ బ్యాంగిల్స్ అయితే అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు టిక్లీస్ పెడుతుంది. టిక్లీ పెట్టేసింది ఫ్రెండ్స్. బొట్టు పెడుతుంది ఇప్పుడు. ఫ్రెండ్స్, కళ్ళకైతే కాటిక జోకు పెట్టింది. ఇప్పుడు లిప్స్టిక్ తీస్తుంది. లిప్స్టిక్ ఎలా పెడుతుందో చూద్దాం.
ఫ్రెండ్స్, నేను ఎట్లా ఎత్తున్నానో ఏమో చూడండి.
ఫ్రెండ్స్, లిప్స్టిక్ పెడుతుంది. లిప్స్టిక్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు పాపడ్ బిల్ల పెడుతుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫైనల్ లుక్ అయితే ఇది. చూడండి ఎలా ఉందో.
ఫ్రెండ్స్, నేనైతే ఘోరంగా రెడీ చేసిన. పాపడ్ బిల్ల ఇక్కడ.
నీ ఫేస్ ఒకసారి అద్దంలో చూసుకోరా.
అయితే నన్ను ఘోరంగా తయారు చేసింది ఫ్రెండ్స్. ఇప్పుడు నేను తయారు చేస్తా ఫ్రెండ్స్. మా అక్క కన్నా ఇంకా నేను ఘోరంగా తయారు చేస్తా ఫ్రెండ్స్.
అయితే కడుతున్నా ఇప్పుడు. ఇప్పుడు మా చెల్లెలు ఎలా తయారు చేస్తుందో చూద్దాం.
ఫ్రెండ్స్, నన్ను అయితే ఎట్లా తయారు చేస్తుందో చూద్దాం.
అమ్ములు, రెడీ ఆరా?
రెడీ.
Okay, start. ఇప్పుడు పౌడర్ వేస్తుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, పౌడర్ అయితే మొత్తం మొహానికి కొడుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు టిక్లీలు తీసుకుంది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు కాటిక పెడుతుంది. ఎలా పెడుతుందో పెడుతుంది కాటికనైతే. కాటిక అయిపోయింది ఫ్రెండ్స్. పాపడ్ బిళ్ళనైతే పెడుతుంది. లిప్స్టిక్ పెడుతుంది ఫ్రెండ్స్ ఇప్పుడు. లిప్స్టిక్ అయిపోయింది, పెట్టేసింది. అంతే ఫ్రెండ్స్, రెడీ అయింది. చూడండి ఎలా ఉందో. ఇటు చూడు.
సూపర్ ఫ్రెండ్స్, ఇప్పుడు మా అమ్ములు కలగంతా తీస్తున్నా, ఎలా షాక్ అయితే చూద్దాం. 1, 2, 3.
అర్థమేది?
ఇగో నన్ను చూసుకో ఎలా ఉన్నావు.
చూడండి ఫ్రెండ్స్, ఎలా తయారు చేసిందో నన్ను అయితే మా చెల్లె చూడండి ఫ్రెండ్స్. పాపడి పిల్ల అయితే కరెక్ట్ పెట్టింది. లిప్స్టిక్ ఏంది సగం పెట్టిరు.
ఫ్రెండ్స్, జోక్ జోకున్నారు ఫ్రెండ్స్ ఇద్దరు.
ఫ్రెండ్స్, లిప్స్టిక్ సగం పెట్టింది.
ఎవరు బాగున్నారో చెప్పండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఇద్దరు ఇట్లా ఎవరు బాగున్నారో.
కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. గంట మాత్రం గట్టిగా కొట్టండి.